పేర్లన్నీ పంపి.
పేపర్లా పేపర్లా కదా ఈ పేపర్లా.
ఇగో అన్న,
వాళ్ళ వాళ్ళ పేరు ఈయనకు తెలుసు.
ఇగో అన్న,
నువ్వు హాస్పిటల్ చూపించుకున్నావా?
ఆ ఆ అన్నం మిన్నం తింటున్నా లేవు.
ఆ? ఉన్నాయి అవి. అడ్మిట్ అయి ఉండాలి దాంట్లో. అడ్మిట్ అయి ఉంటే కేసు గట్టిగా అవుతుంది.
మళ్ళీ మేము పని చేసి బతకటోళ్ళం
ఇక్కడ ఇక్కడ
డిశ్చార్జ్ చేస్తే
సార్.
పెట్టి ఇక్కడ ఇక్కడ
కేసు వీక్ అవుతుంది.
ఇక్కడ ఆటలో ఉంది కదా, ఆడ బట్టల మీద వేసుకుంటా ఉంటాం.
పెట్టినాక ఇక్కడ ఆ రైన్ మీద మొత్తం మొత్తం చోపిడి.
మీరు ఏం చేస్తారమ్మా పని ఆడ?
ఇక్కడ ఈ ఆట ఈ- ఈ మేకల మండి దగ్గర చేస్తాం సార్.
ఉమ్.
ఏం సార్ ఇది?
మేము మిత్తే చేసుకొని
ఏమో పాకిస్తాన్
మిట్టే చేసుకొని తినేటోళ్ళం
మేము మిత్తే
అవుతున్నా,
మేము.
కాదు చేసుకొని తింటున్నాను నాయన, మాకు కూడా కొడతారా?
పాకిస్తాన్ అవుతున్నా ఇది.
పాకిస్తాన్ చేస్తూ పాకిస్తాన్ వస్తుందేమో ఇక్కడ.
లేకుంటే పోలీసు వాళ్ళకు పాకిస్తాన్ సుపాలయ్యాలి రాత్రి.
అసలు ఎందుకు వచ్చింది ఫస్ట్ గొడవ?
ఏ సార్, పడే లడాయి సారే
ఎందుకు వచ్చింది గొడవ ఫస్ట్?
ఏం
పూచకారా.
మెల్ల ఒక్కళ్ళు చెప్పురి, ఒక్కళ్ళు
కొట్లాడలేవు, ఏం లేవు సార్.
నుంచి వచ్చింది చెప్పాలా?
చెప్పురి, అసలు ఫస్ట్ ఎందుకు వచ్చింది?
హోలీ పండుగ ఉంది కదా అన్న,
ఉమ్, ఉమ్,
ఈడ ఈడ సార్ ఈడ.
హోలీ పండుగ ఉందిగా మాది.
ఆ,
మేము ఐదు రోజుల ముందు నుంచే ఆడతాం.
ఉమ్,
అయినా కానీ మేము ఆడలే.
ఉమ్,
ఆదివారం పని పోయినాం అందరం.
ఉమ్,
పనికి పోయి వచ్చినాక వండుకొని ఇంత తిని తాగి మేము డ్యాన్స్ చేసినాం.
ఉమ్,
ఆడ మా ఇంటి ముంగట చేసుకున్నారు పిల్లలు.
ఉమ్,
ఆడికెళ్ళి ఈడికొచ్చి బాక్సులు పెట్టి చేసిండ్రు.
ఉమ్,
నాలుగున్నర అవుతుండే సారు. వాళ్ళు వచ్చిండ్రా, మీరు బాక్సులు బంద్ చేయమనంగానే మా పిల్లలు ఏమన్నారు ఎగురుకుంటానే
ఉమ్,
છોકરે ના શકો તો લીડે કાઢો.
బంద్ చేసిన. అయితే ఏమన్నారు, వీడియో తీస్తుంటే ఎందుకు తీస్తున్నావురా అని అడిగిండు.
ఉమ్,
అడిగితే అరే ఎందుకు తీయొద్దురా మీకు వీడియో అంటే, మేము తాగి తినేటోళ్ళం, ఎగిరేటోళ్ళం, మాకు పండుగ అంటే మాకు ఖుషి, సంవత్సరానికి ఒకసారి.
ఉమ్,
మీరు ఎవరు మాకు అడిగేదానికి? మీకు ఎవరికి ఇచ్చిర్రు హక్కు?
ఉమ్,
మాకు కావాలి.
వీటిని జనం
ఓకే
देखो, అల్లా అక్బర్
ఉమ్.
ఓకే అమ్మా, ఉండండి.
అల్లా అక్బర్ చేయాలి.
లక్షల మంది ఉంటది.
ఇగో.
అల్లా.